హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే మే 1వ తారీఖు నుంచి ATM కార్డు వాడేవారికి భారీ షాక్. ఇక ఈ ఛార్జీలు కూడా పెంపు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏటీఎం నుంచి నగదు ఉపసంహరణ మే 1 నుంచి మరింత భారం కానుంది. ఇంటర్చేంజ్ ఫీజు పెంచుకునేందుకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా RBI అనుమతించిన నేపథ్యంలో ఈ రుసుములు పెరుగుతున్నట్లు ప్రభుత్వ వార్తా ఛానల్ DD news వెల్లడించింది. ఏటీఎం లావాదేవీలు నిర్ణీత పరిమితికి మించితే ప్రతి లావాదేవీకి ఖాతాదారులు ఈ అదనపు ఛార్జీ చెల్లించాల్సి ఉంటుంది. ఈ భారాన్ని బ్యాంకులు తమ ఖాతాదారులకు బదిలీ చేస్తాయా లేదా అనే విషయంలో ఇంకా స్పష్టత అయితే రావాల్సి ఉంది. ఇక ఒక బ్యాంకు నుంచి మరో బ్యాంకుకు ఏటీఎం సేవల కోసం చెల్లించే ఛార్జీని ఏటీఎం ఇంటర్చేంజ్ ఫీజుగా చెప్పవచ్చు. ఇది సాధారణంగా ఒక్కో లావాదేవీకి నిర్ణీత మొత్తంగా ఉంటుంది. బ్యాంకులు కాకుండా ఏటీఎంలను నిర్వహిస్తున్న ఇతర సంస్థల అంటే వైట్ లేబుల్ ఏటీఎం ఆపరేటర్ల నుంచి వచ్చిన అభ్యర్థులను పరిగణనలోకి తీసుకొని ఈ ఛార్జీలను ఆర్బీఐ సవరించింది. పెరుగుతున్న నిర్వహణ ఖర్చులు తమ వ్యాపారంపై ప్రభావం చూపిస్తున్నాయని వారు పేర్కొంటున్నారు. ఇక మే 1 నుంచి ఉచిత పరిమితిని దాటిన ప్రతి ఆర్థిక లావాదేవీపై వినియోగదారులు ఇప్పుడు చెల్లిస్తున్న రుసుముకు అదనంగా 2 రూపాయలు చెల్లించాల్సి వస్తుంది. బ్యాలెన్స్ విచారణ వంటి వాటికి అదనంగా 1 రూపాయి వసూలు చేయనున్నారు. దీంతో ఏటీఎం నుంచి పరిమిత సంఖ్యకు మించి నగదు తీసుకున్నప్పుడు ఒక్కో లావాదేవీకి 19 రూపాయలు చెల్లించాల్సి వస్తుంది. ఇక ఖాతాలో నగదు ఎంతుందో తెలుసుకునేందుకు ఇకపై 7 రూపాయలు వసూలు చేసే అవకాశం ఉందని అధికారిక నోటిఫికేషన్ వెల్లడించింది. ప్రస్తుతం ఒక బ్యాంకు ఖాతాదారుడు మరో బ్యాంకు ఏటీఎం నుంచి మెట్రో ప్రాంతంలో 5 లావాదేవీలు, ఇతర ప్రాంతాల్లో 3 లావాదేవీలు ఉచితంగా చేసుకోవచ్చు. ఒకప్పుడు బ్యాంకింగ్ సేవల్లో విప్లవాత్మకంగా భావించిన ఏటీఎంలు ఇప్పుడు డిజిటల్ చెల్లింపుల పెరుగుదలతో సవాళ్లు ఎదుర్కొంటున్నాయి. ఆన్లైన్ వ్యాలెట్లు, యూపీఐ లావాదేవీలు పెరగడంతో ఏటీఎంల నుంచి నగదు ఉపసంహరణ గణనీయంగా తగ్గింది. ప్రభుత్వ గుణాంకాల ప్రకారం 2013-14లో డిజిటల్ చెల్లింపులు 952 లక్షల కోట్లు ఉండగా 2022-23 నాటికి ఇది 3658 లక్షల కోట్లకు చేరుకుంది. ఇక తాజా ఫీజు పెంపు నేపథ్యంలో ఇప్పటికీ నగదు లావాదేవీలపై ఆధారపడే వినియోగదారులపై భారం పడే అవకాశం అయితే ఉంది. ఇది వారిని డిజిటల్ చెల్లింపుల వైపు నడిపించే అవకాశం ఉందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.